ఇవేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలాగే మంచి హుషారుతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి వీడియోలో. మరి డిఫరెంట్ అయితే.
90 లోపల చెప్పు అంటున్నారు. 90 లోపల. ఎట్లా? ముందుగా అని చెప్పు. అబద్ధం చెప్పొద్దు. ఏయ్! ఉన్న మాట. ఆ పోగులు, గుడికెట్టికే.
ఏం చెప్పినారు కడి రేటు?
కళ్ళు నాలుగు పళ్ళు, పళ్ళు చూసుకో.
ఏం చెప్పినారు కడి రేటు?
ఏమన్నదా?
2.50. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 2,50,000, 2,50,000.
150 కడుతున్నారు, 65 అని 90 లోపల చెప్పండి అంటున్నారు. ఒకటి 90 లోపల చెప్పండి.
ఎన్ని పళ్ళతోనా? రెండు నాలుగు పళ్ళతోనా? బాబు తగ్గిలాలి చేదపు కోడలే మన బేటలే?
లేదు, గెలం.
ప్రస్తుతం చేదపు కోడలే.
చేద్దాం, చేద్దాం.
అదే, అదే, అదే. ఎక్కడి నుంచి వచ్చారు?
పెసలు తిన్నే.
పెసలు తిన్నే. మండలం దానికి?
మండలం ఎమ్మిగనూరు మండలం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
165.
ఒకటి అడుగుతున్నారా? అవునవునా ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. 1,65,000 గాను అడుగుతున్నారట. కానీ మరి రైతు అయితే మరి ఇవ్వనంటున్నారు. మరి చూద్దాం.
దాన్ని అయితే ఇదే దాన్ని ఒకటి అని చెప్పి.
ఫ్రెండ్స్, మరి ఎడం పక్కది కానీ మరి బేట బండకు కూడా అడుగుతున్నారట. మరి ఈ విధంగా ఉంది కోటను. మీ పేరు?
రంగన్న.
రంగన్న. రైతులేనే వ్యాపారమా? వ్యాపారమా రైతులా?
రైతు.
రైతులేనే? అవునవునా. మీ నెంబర్ చెప్తారా మరి?
77.
77.
02.
02.
95.
95.
56.
56.
01.
01. మరి ఏమైనా రైతులు వస్తే సింగిల్ సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
సింగిల్ సింగిల్ లేదు.
అమ్మరా? అవునవునా? రైట్.
జత మీదే.
జత మీదే అమ్ముతారు రైతు కాబట్టి.
జత మీద.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడెల వివరాలు ఈ విధంగా ఉండి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసి 19వ తేదీ 3వ నెల 2023. ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.